అందరికి దండాలు. T ten Ekdham ముచ్చట్లకు స్వాగతం. చలో రాజాకొచ్చింది ముచ్చట మును పెడదాం పాండ్రి. ఎన్నికల రణరంగంలో నిలబడ్డ రాజకీయ పార్టీలు లోక్సభ ఎన్నికలల్లా అధికార పగ్గాలు పడుతందుకు ఆరాట పడుతున్నాయి. అయితే ఇంట్లో కమలానికి Congress కు తగ్గ ఫర్ నడుస్తున్నది. ఇక మన ప్రధాని మోడీ సార్ అయితే ఏకంగా ఎన్నికలల్లా ఎన్డీఏకి అబ్కి బార్ చార్ సౌ పార్ అని నినాదాలు ఇస్తున్నారు. ఇక కమలం పార్టీకి మూడు వందల డెబ్బై సీట్లకు పైననే వస్తాయని గప్పాలు కొడుతుండ్రు. పొట్టి మాటలు గట్టి పెట్టి గట్టి మేలు తలపెట్టబోయి అన్నారట. మరి నిజంగానే modi bjp శ్రేణులు కలగంటున్నట్టుగా గిన్ని సీట్లు వస్తాయా అంటే రావనే చెప్తున్నారు విశ్లేషకులు. ఇక ఇండియా ఫోరం ఏర్పడినాక అనేక రాష్ట్రాలల్లా congress party దాని మిత్రపక్షాలు కలిసి గట్టిగానే సాధించినాయి పట్టు. పదేండ్ల పాలనలా పువ్వు పార్టీ ఇచ్చిన మాట ఒక్కటి కూడా తీరలేదు. ఇస్తానన్న రెండు కోట్ల కొలువులు ఇయ్యకపోతే చదువుకున్న పోరగాన్లు కొలువులు లేక అలా బతుకులు ఆగమైనాయి. జనము మస్తు గుస్స మీదున్నారు కమలం పార్టీ మీద. మరి రెండు వేల నాలుగు అప్పటి లోక్సభ ఎన్నికలప్పటి లెక్కనే అయినా కావచ్చు అంటుర్రు. Congress పైన ఉన్న తీవ్ర వ్యతిరేకత, అవినీతి ఆరోపణల వల్ల అప్పుడు కేంద్రంలో కొత్త ప్రభుత్వాన్ని జనాలు కావాలనుకున్నారు. ఇక రెండు వేల పద్నాలుగు ఎన్నికలల్లా modi నేతృత్వంలో bjp గతంలో ఎన్నడూ లేనంత మెజార్టీ సీట్లను సొంతం చేసుకొని అధికారంలోకి వచ్చింది. మరప్పుడు Congress మీద తీవ్ర వ్యతిరేకత ఉన్నప్పుడే bjp రెండు వేల పద్నాలుగు ఎన్నికలల్లా రెండు వందల ఎనభై రెండు సీట్లు గెలుచుకుంటే రెండు వేల పంతొమ్మిది ఎన్నికలల్లా మూడు వందల మూడు స్థానాలు వచ్చినాయి. ఇక గసొంటిది గీ తాప ఎన్నికలల్లా modi సర్కారు పైన గీ తిరిగ వ్యతిరేకత ఉంటే చార్ సౌ పార్ అనేది కాషాయ పార్టీకి కాని పని అంటుర్రు. ఇక modi చేస్తున్న చార్ సౌ పార్ నినాదానికి మహారాష్ట్ర, పశ్చిమ బెంగాలు, బీహారు, కర్ణాటక, జార్ఖండ్, ఒడిశా రాష్ట్రాలు కోరకని కొయ్య అయినాయి. ఇక గీ ఆరు రాష్ట్రాలల్లా మొత్తము నూట తొంభై మూడు ఎంపీ స్థానాలు ఉన్నాయి. అట్నే ఈడ ప్రతిపక్షాలు కూడా గట్టిగానే ఉన్నాయి. మహారాష్ట్ర, బీహార్ల ఎన్డీఏ కూటమిలే అధికారంలో ఉన్నా గాని కమలం నుంచి ఒక్కరు కూడా ముఖ్యమంత్రి స్థానంలో లేరు. ఇక ఈ రెండు స్థానాలల్లా Congress తో సహా అక్కడ స్థానిక పార్టీల నుంచి కూడా బీజేపీకి గట్టి పోటే ఇస్తున్నారు. పశ్చిమ బెంగాల్ తృణమూల్ Congress, ఒడిశాల నవీన్ పట్నాయక్ నేతృత్వంలోని బీజేడీ లాంటి ప్రాంతీయ పార్టీలు అధికారంలో ఉన్నాయి. ఆయా రాష్ట్రాలలో రెండు ప్రాంతీయ పార్టీలకు బలం బాగానే ఉన్నది. కర్ణాటకల Congress, జార్ఖండ్ల జేఎంఎం Congress సంకీర్ణ ప్రభుత్వాలు ఉన్నాయి. ఈడ కూడా తగ్గ ఫర్పోటే నడవనున్నది. రెండు వేల పంతొమ్మిది లోక్సభ ఎన్నికలల్లా పుల్వామా ఉగ్రదాడులు, బాలాకోట్ సర్జికల్ స్ట్రైకులు బీజేపీకి అనుకూలంగా మారినాయి. ఇక గవి ప్రజలల్లా తీవ్ర భావోద్వేగాన్ని తెచ్చినాయి. రెండు వేల పద్నాలుగు ఎన్నికలతో పోల్చుకుంటే ఓటింగ్ శాతాన్ని పెంచుకున్న bjp ఇంకొక ఇరవై ఒక్క సీట్లకు ఎగబాకి మొత్తము మూడు వందల మూడు సీట్లకు చేరింది. బీహారు, మధ్యప్రదేశ్, కర్ణాటక, రాజస్థాను, గుజరాత్, మహారాష్ట్ర, యూపీ, ఛత్తీస్గఢ్, హర్యానా, అస్సోము, ఉత్తరాఖండ్, హిమాచల్ ప్రదేశ్ లాంటి పన్నెండు రాష్ట్రాలలో ఉన్న మొత్తం మూడు వందల ఇరవై సీట్లల్లా దాదాపు రెండు వందల డెబ్బై ఎనిమిది సీట్లను గెలుచుకుంది.
అయితే మిగిలిన ఇరవై ఐదు సీట్లను తతిమ రాష్ట్రాలల్లా చాలా కష్టం మీదనే గెలిచింది. కానీ ఈ తాప మాత్రం గీ పన్నెండు రాష్ట్రాలల్లా బీజేపీకి తీవ్రంగా వ్యతిరేకత పరిస్థితులు ఏర్పడ్డాయి. అసలు ఈ నుంచి ఎంపీ సీట్లు గెలుచుడే కష్టం అంటున్నారు కాషాయ పార్టీకి. ఇక గిట్లా అన్ని తరగతుల్లోని వ్యతిరేకత రెండు వేల పంతొమ్మిది ఎన్నికలల్లా రెండు వందల ఇరవై నాలుగు స్థానాలల్లా బీజేపీ యాభై శాతానికి పైగా ఓట్లు సాధించింది. గీ రెండు వందల ఇరవై నాలుగు సీట్లల్లా ఎక్కువ భాగం కూడా బీజేపీకి బలమున్న గీ పన్నెండు రాష్ట్రాల నుంచే వచ్చినాయి. కానీ ఇప్పుడు ఇండియా ఫోరం ఏర్పడ్డది. అప్పట్లెక్క పుల్వామా లాంటి రెచ్చగొట్టే భావోద్వేగ అంశాలు గీసారి లేవు. అసలు ప్రజలు, యువత, మహిళలు, మైనార్టీలు, దళితులు, కార్మికులు, రైతులు కమలం పార్టీని అసలుకే వదులుతలేరు. మరి కాషాయ పార్టీ ప్రభుత్వం మీద గింత వ్యతిరేకత ఉన్నాక modi సార్ చార్ సౌ పార్కు గండివాడు ఖాయమే అంటున్నారు విశ్లేషకులు. ఒకవేళ యాభై శాతానికి మీద ఓట్లు వచ్చినా గానీ గా రెండు వందల ఇరవై నాలుగు స్థానాలనే ఈసారి కూడా బీజేపీ గెలుచుకుంది అనుకున్నా గానీ గిట్ల వ్యతిరేకత ఉన్న క్షేత్రస్థాయిలో బలం లేని తతిమ రాష్ట్రాల నుంచి ఆ పార్టీ మూడు వందల డెబ్బైకి కావాల్సిన సీట్లను సాధించుడు అయ్యే ముచ్చటేనంటారా అని అనబట్టిరి. ముందల చెప్పిన ఆరు రాష్ట్రాలల్లా కర్ణాటక, బీహారు, మహారాష్ట్ర, జార్ఖండ్ల నాలుగు రాష్ట్రాలల్లా కొత్త రాజకీయ సవాళ్లు విసురుతున్నాయి. మిగిలిన రెండు రాష్ట్రాలు పశ్చిమ బెంగాల్, ఒడిశాల ఇప్పటికీ modi సార్ని సమయాన్ని బట్టి గట్టిగానే ఎదుర్కొన్నాయి. దక్షిణాన తెలంగాణ, తమిళనాడు, ఆంధ్రప్రదేశ్, కేరళ దాదాపు వంద సీట్లు వచ్చుడంటే బీజేపీకి అందని ద్రాక్ష అంటుర్రు. కనీసము రెండు వేల పంతొమ్మిదిలో వచ్చిన మూడు వందల మూడు సీట్లనైనా దాటడానికి మనం ముందుగాల చెప్పుకున్న ఆరు రాష్ట్రాల నుంచి ఇంకొక వందో లేకుంటే ఎక్కువనో గెలవవలసి వస్తది. అప్పుడు పువ్వు పార్టీ నూట రెండు సీట్లను గా ఆరు రాష్ట్రాల నుంచి కైవసం చేసుకున్నది కాబట్టే కుళ్ళుగుత్త మూడు వందల మూడు సీట్లు అయినాయి. మహారాష్ట్ర, బీహార్ల బీజేపీల గట్టిగా ఉన్న మిత్రపక్షాలు ఇప్పుడు పట్టుదప్పినాయి. శివసేన విడిపోయింది. రాజకీయ స్థిరత్వం లేని నితీష్ నేతృత్వంలోని జేడీయూ బీహార్ల ప్రజల విశ్వాసాన్ని కోల్పోయింది. నితీష్ ని మళ్ళా బీజేపీలకు గుంజుకునుడు కూడా పెద్ద మైనసే అయిందంటుర్రు. కర్ణాటక, జార్ఖండ్లల్లా అధికారంలో ఉన్న congress దాని మిత్రపక్షాలతోని రెట్టింపైన ఉత్సాహంతో దూసుకపోతుందని విశ్లేషకులు మాట్లాడుతున్నారు. మరి మీరేమనుకుంటున్నారు? కామెంట్ రాయండ్రి. ఇది ఎలటి ముచ్చట. మళ్ళీ రేపు ఇంకో ముచ్చటతో మళ్ళీ కలుస్తా. అది వరకు దాకా చూస్తూనే ఉండుర్రి T ten.